రాజధాని అమరావతిపై డిబేట్లో మహిళలను నీచంగా మాట్లాడడాన్ని నిరసిస్తూ చిత్తూరు జిల్లా తెలుగు మహిళలు చిత్తూరులో పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జిల్లా మహిళా అధ్యక్షురాలు కాజర్ల అరుణ మాట్లాడుతూ అమరావతిలో మహిళల పట్ల డిబేట్లో నీచంగా మాట్లాడడం సహించరాదని అన్నారు. ఎవరైతే దిగజారుడుగా మాట్లాడతారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రపంచంలో తెలుగు మహిళల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయబోతున్నామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో చుడా చైర్పర్సన్ కటారి హేమలత, మేయర్ అముద తదితరులు పాల్గొన్నారు.
గత 4 రోజులుగా మనం రాష్ట్రంలో సాక్షి ఛానల్లో వచ్చిన మహిళల గురించి అసభ్యకరంగా మాట్లాడిన సిచ్యువేషన్స్ చాలా బాధాకరంగా ఉంది. ఒకటి అడుగుతున్నానండి జగన్మోహన్ రెడ్డి, ఆ ఎండి భారతిరెడ్డి, ఆవిడ కూడా ఒక మహిళే. గత 5 సంవత్సరాలుగా ఈ అమరావతి మీద వాళ్ళు విషం కక్కుతున్నారు కొమ్మినేని శ్రీనివాస్ గారు. ఎందుకంటే ఆనాడు ఇంకోటి కూడా మేము మహిళల తరఫున క్వశ్చన్ అడుగుతున్నాం. 2014లో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఆనాడు చంద్రబాబు నాయుడు 34,000 ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చారు అమరావతికి. ఆనాడు ఇప్పుడు శాసనసభ అంటే దేవతల సభ, అలాంటి సభలో ఒప్పుకున్నాడా లేదా? ఇంకా 50 ఎకరాలు ఉంటే కూడా పర్లేదు, మాకందరికి ఆమోదయోగ్యం అని చెప్పాడు. కానీ 2019లో అధికారంలోకి వచ్చినాక ఆ సాక్షి ఛానల్ ఈ కొమ్మినేని అలాంటి విశ్వాస కుక్కలు పెట్టుకొని ఆయన ఎంతసేపు అమరావతి మీద విషయం చిమ్మారు. ఆ విషయమే మాకు అమృతంగా మారి మాకు 164 సీట్లు ఇచ్చింది కూటమి ప్రభుత్వానికి. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్షం కూడా లేకుండా 11 సీట్లు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ అమరావతి గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి కూడా గెలుస్తాడో గెలవడో నిర్ణయించుకోవాలి. భారతిరెడ్డి ఇంకోటి అడుగుతున్నా, ఇది మా చంద్రబాబు నాయుడు ఆనాడు నీ గురించి ఒక మా టీడీపీ కార్యకర్త మాట్లాడితే దేశద్రోహుల కింద చూసి అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవడం జరిగింది. నువ్వు ఈ రోజు రాష్ట్రంలో మహిళలంతా నిరసన తెలుపుతుంటే నువ్వు ఇంతవరకు మీ ఛానల్లో మాట్లాడిన కొమ్మినేని శ్రీనివాస్ గారి గురించి కానీ అలాగే కృష్ణం రాజు గురించి కానీ ఎందుకు చర్యలు తీసుకోలేదు? వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయించలేదు కంప్లైంట్స్ ఇచ్చి? మేము అడుగుతున్నాం మీ సాక్షి ఛానల్ ద్వారా ఎందుకు చేయలేదు అంటే నువ్వు చరిత్రహీనురాలాగా మిగిలిపోవాలనుకుంటున్నావా అని అడుగుతున్నావు మహిళల ద్వారా. కాబట్టి ఒకటే చెప్తున్నాం, మేమేదో ఇది మరిపించాలనేసి మీరు మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయనేసి ఈరోజు నిరసన చేశారు. మీరు ఇంకా ఆ పార్టీని నామరూపాలు లేకుండా పోయేదని మా మహిళలందరూ కూడా రాష్ట్రంలో ముందుకు వస్తున్నారని తెలియజేసుకుంటున్నాం.